ఉన్న పెద్దలకు, డాక్టర్లకు అందరికీ ఈ కార్యక్రమం
దానికి ముందుగా ఈ రోజటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చి అలాగే స్టేజ్ పైన ఉన్నటువంటి డాక్టర్ల బృందానికి ఆపరేషన్ చేయించుకోవాలనుకున్నారు వాళ్ళతో పాటుగా వచ్చినటువంటి హాస్పిటల్ బృందానికి అందరికీ కూడా చేయూత స్వచ్ఛంద చేస్తూ.
క్యాంప్ కంటే ముందు నలభై నాలుగు క్యాంపులు చేసి దాదాపు మూడు వేల రెండు వందల యాభై మందికి మనం ఫ్రీగా సార్ ఆధ్వర్యంలో సర్జరీ చేయడం జరిగింది. ఈరోజు దాదాపు చూస్తూ ఉంటే ఒక యాభైకి పైగా ఈరోజు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు కూడా చేసుకోవడం జరిగింది. ఈ విధంగా చూస్తూ ఉంటే ఇక్కడ సార్ ఒక అపర ధన్వంతరిగా సేవా కార్యక్రమాలు చేస్తూ ముందు ఉన్నాడు. ఈ వైద్య పరంగానే కాకుండా విద్యలో నైపుణ్యం ఉన్న విద్యార్థిని విద్యార్థులు కూడా చేదోడుగా వాదుడు ఉంటూ వారికి పాఠ్యపుస్తకాలు ఇంకా మిగతా ఏ సామగ్రి అవసరం ఉన్నా కానీ గతంలో ఇవ్వడం జరిగింది. ఎన్నో అవేర్నెస్ రోడ్డు భద్రత వారోత్సవాలలో ఎన్నో అవేర్నెస్ కార్యక్రమాలు చేసి కూడా యువతను కూడా చైతన్యం చేయడం జరిగింది. ఎందుకంటే తమరి విలువైన ప్రాణాన్ని రోడ్డు ప్రమాదంలో ఇబ్బంది గురి కాకుండా ఉండాలని ఎన్నో సూచనలు ఇచ్చి చేయడం జరిగింది.
మూలం మగ అయినా ఆడైనా సమానంగా పెంచి వాళ్ళు కష్టపడుతుంటే చిన్నప్పుడు కష్టాల్లో భాగస్థులై వాళ్ళను ఒక స్థాయికి తీసుకొచ్చి ఈ రోజున వాళ్ళు సమాజంలో పేరు తెచ్చుకొని పేరు ప్రఖ్యాతులతో పాటు ఇంకా ఉంటే ఇంకా అదే స్థాయిలో కూడా వాళ్ళ వెన్నంటి ఉండి మరి ఈ రోజున వాళ్ళు చేస్తున్నటువంటి సేవలను కల్లారా చూడడానికి వచ్చినటువంటి ఆ మాతృమూర్తులకి మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి మా సన్మానాన్ని స్వీకరిస్తున్నందుకు చేయూత తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఒక ఎత్తు అయితే మరి నాకు మరి పుట్టింది భీమగలైనా, పెరిగింది భీమగలైనా, చదివింది భీమగలైనా మరి నాకు ఎంజేగా గుర్తింపు ఇచ్చింది ఆర్మూరే. భీమగల్ అంటే ఎంత మనకు మమకారమో అదే మమకారం ఆర్మూర్ అంటే. ఆర్మూర్ అన్నా, పెరికిటన్నా, మామిడిపల్లి అన్నా చుట్టుపక్కల మరి ఇటు సేవను వదిలేసి అటు అప్పుడప్పుడు రాజకీయాలను బయటకు తిరిగితే కూడా మరి అందరిలాగా ఏ రకమైన ప్రలోభాలు చేయకుండా ప్రేమతో నాకు ఏ స్థాయిలో ఆర్మూర్ వాళ్ళు ఆశీర్వదించిండ్రో, ఏ రకంగా నన్ను పార్టీలు అటు ఇటు అంటుంటే కూడా ప్రజలు నన్ను ఏ రకంగా హక్కున చేర్చుకున్నారో నేను ఇప్పటికీ మర్చిపోలేను. కాబట్టి ఆ అభిమానాన్ని, ప్రేమని మరి ఆర్మూర్ అంటే అంత ప్రేమ నాకు. ఆ ఆర్మూర్ ప్రాంతాన్ని మరి ఆ ప్రాంతానికి గర్వపడేటట్టుగా కొన్ని రంగాలను ఎంచుకొని ఆ రంగాలలో ఈ ప్రాంతానికి గర్వకారణంగా నిలిచినటువంటి వ్యక్తులను కూడా ఆనర్ చేయాలనుకున్నాం. అందులో మరి సాంస్కృతిక కళారంగము, మరి ఈ రంగంలో తనని బహుశా ఇప్పుడే చూడడం ఇక్కడే మా సాగర్ ద్వారా మరి ఫోన్లలో, లేకపోతే మాకు ఇట్లా ఫలానా మా సిస్టర్ ఉంది, మాకు ఈ ప్రాంతంలో మంచి క్లాసికల్ డాన్సర్ జమానా నుంచి ఉండి వాళ్ళు దూర ప్రాంతాల్లో విదేశాల్లో మలేషియాలో సెటిల్ అయిందని చెప్పిన ఆర్మూర్ బిడ్డగా ఈరోజు అనుకోకుండా మా కార్యక్రమానికి వచ్చిన, వెకేషన్లో వచ్చిన సందర్భంగా మా కార్యక్రమానికి కోఇన్సిడెన్స్ అయ్యి తను ఇక్కడికి రావడము, మరి ఆయన ఆమెను ఆనర్ చేయడము, ఆర్మూర్ వా-, ఆర్మూర్ వాసులుగా మరి ఆమె ఆర్మూర్ ఖ్యాతిని ఖండాంతరాల్లో వ్యాపింపజేస్తున్నందుకు డ్యాన్స్పై మక్కువతో మరి తనని ఈ ప్రాంతం గురు గుర్తుంచుకునేలా గర్వపడేలాగా తయారు చేస్తున్నందుకు మా ఆహ్వానాన్ని మన్నించినందుకు తనకు కూడా కృతజ్ఞతలు. Thank you madam. అలాగే మనందరికీ సుపరిచితురాలు, చాలామందికి విద్యా బోధనలు చేసి మరి మంచి ఉపాధ్యాయురాలిగా ఎంతోమందికి విద్యాదానం చేయడమే కాకుండా సాహిత్య రంగంలో తనకంటూ ప్రత్యేకతను నిలుపుకొని మరి తనకంటూ మరి తను తన పేరు చెప్తే మరి ఎక్కడ అందరికీ తెలిసిపోతుందని భయమో, లేకపోతే తన పేరు చెప్తే మరి నేను ఎక్కడ పాపులర్ అయిపోయి సెలబ్రిటీని అయిపోతాననే మరి బిడియమో తెలియదు, కానీ కిరణ్ బాల అనే పేరుతో సమాజానికి ఉపయోగపడే మంచి సందేశాత్మకమైనటువంటి నవలలను కానీ కవితలను కానీ ఈ ప్రాంతానికి, ప్రపంచానికి, పుస్తక లోకానికి పరిచయం చేస్తున్నటువంటి వ్యక్తి. మరి మన ప్రాంతంలో మరో మహోన్నత వ్యక్తి అయినటువంటి అమృతలత గారికి సహచరిని, అట్లాంటి ఇందిరా మేడం కూడా సాహిత్య రంగంలో ఆనర్ చేయడం మాకు అదృష్టంగా భావిస్తూ ఆమె ఒప్పుకున్నందుకు కూడా ఆమెకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దృక్పథం కలిగినటువంటి మేడం నసీమా సుల్తానా గారు మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి తర్వాత ఈ క్యాంపుకు సంబంధించినటువంటి పేషెంట్ల వివరాలను, ఆపరేషన్ ద్వారా లాభపడ్డటువంటి వారికి ఇచ్చే మందుల వివరాలను మా డాక్టర్లు వసంత, శిరీష, శృతి వాళ్ళంతా చెప్తారు. మరి వాళ్ళకంటే ముందుగా మరి కార్యక్రమం ముందుగా ఆనరింగ్ కార్యక్రమం, మన కార్యక్రమానికి మనందరికీ వన్నె తీసుకొచ్చి మనకి మంచి సందేశం ఇవ్వబోతూ మనల్ని ఇక్కడ అందరికీ స్ఫూర్తిగా నిలిచి మరి అంటే మన కార్యక్రమానికి వన్నె తెచ్చినటువంటి మేడం నసీమా సుల్తానా గారికి ముందుగా మా చేయూత తరఫున సన్మానం ఉంటుంది. మేడంకు చేసేటప్పుడు మా డాక్టర్ లింగారెడ్డి గారు, డాక్టర్ మా అజీజు, తర్వాత మా మేల్ డాక్టర్స్ బృందం, మళ్ళీ తర్వాత మనకు ఛాన్స్ ఉండదు కాబట్టి మనం చీఫ్ గెస్ట్ గారిని ఆనర్ చేసేటప్పుడు మా మేల్ డాక్టర్స్ అందరినీ ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. తర్వాత మరి మన తల్లులకు చేసేటప్పుడు ఆ తల్లికి సంబంధించినటువంటి కూతురు డాక్టరు ప్లస్ మన చీఫ్ గెస్ట్ గారు, తర్వాత మా ఒకరిద్దరు చేయూత డాక్టర్లు ఉంటారు. ఎందుకంటే అందరూ జాయిన్ అయితే సంతోషమే. తర్వాత మన కళారంగాలతో వాళ్ళతో చేసినప్పుడు కూడా మరి మల్లారెడ్డి సార్ వచ్చిందో రాదో తెలియదు, మేడం వస్తే, మా కుటుంబీకులు వస్తే, మరి మీ గీతా మేడం గారి కుటుంబీకులు వస్తే వా- వాళ్ళకి సన్మానం చేసేటప్పుడు ఆ కుటుంబీకులని ఇక్కడ స్టేజ్ మీదకి రావాల్సిందిగా, మన తల్లిగారు వస్తే కూతురికి జన్మనిచ్చినందుకు ఆ తల్లిగారికి కూడా ఆనర్ చేస్తాం కాబట్టి వాళ్ళు పక్కన ఉండాల్సిందిగా వాళ్ళని కోరుకుంటూ, మరి ఈ సన్మానం తర్వాత అతిథుల సందేశం తర్వాత మళ్ళీ ఆరు.
అభినందన అక్షర. కరీంనగర్ జిల్లా బసంత్ నగర్లో పుట్టి పెరిగి అభ్యసించి ఖాన్ గారి సతీమణిగా కుటుంబ బాధ్యత, జడ్జిగా ఉద్యోగ బాధ్యతలను సమర్థంగా నిర్వహిస్తున్న స్ఫూర్తిదాయిని. ఆర్మూర్ కోర్టుకు గతంలో జూనియర్ ప్రాంత ప్రజలకు సత్వర న్యాయం అందించడంలో, చట్ట పరిరక్షణలో విలువలతో కూడిన న్యాయ సేవలను అందిస్తున్న శ్రీమతి నసీం సుల్తానా గారికి మా చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మరియు మల్టీ స్పెషాలిటీ హెల్త్ క్యాంప్కు ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు కృతజ్ఞత అభినందనలతో అంతర్జాతీయ మహిళా దినోత్సవ పొందిన కళాకారిణి, ఆర్మూర్ వాస్తవ్యురాలిగా అంతర్జాతీయ ప్రదర్శనలిస్తూ కొత్త కళాకారులను తీర్చిస్తూ వెస్టర్న్ మోజులో పడి పడి మరుగున పడుతున్న భారతీయ ప్రాచీన సంప్రదాయాలు అక్షర అభినందన మాల. నిజాం పుట్టి పెరిగి ఉపాధ్యాయులు శ్రీ మల్లారెడ్డి గారి సతీమణిగా ఉపాధ్యాయ ప్రభుత్వ ఉప మరియు ఉన్న విద్యావంతురాలు. రాష్ట్రంలో ఎందరో మహిళలకు ఇస్తున్న మేడం అమృతలత గారి సహచరిగా విజయ్ విజయ్ విద్యా సంస్థగా చక్కటి ఆర్థిక ప్రణాళికలతో సమర్థవంతంగా కుటుంబాన్ని నడిపిన ఉత్తమ గృహిణి. మానవ సంబంధాలు, క్రమశిక్షణ, ఉన్నత నైతిక విలువలతో తన మాతృమూర్తి. ఆతానికి వైద్య సేవల్ని భాగస్థులైన డాక్టర్ జి వసంత గారి జన్మనిచ్చిన తల్లి గారికి కృతజ్ఞత అభివందనాలతో అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పి శిరీష మేడం గారికి జన్మనిచ్చిన తల్లి గారికి కృతజ్ఞత కృతజ్ఞత అభివందనలతో అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పంచుతూ కుటుంబానికి అండగా ఉండే మాతృమూర్తి. ఆర్మూర్ పేదలకు సామాజిక సేవలను అందిస్తూ మా చే భాగస్థులైన డాక్టర్ శ్రీలత గారికి జన్మనిచ్చిన కృతజ్ఞత అభివందనాలతో అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సమర్థవంతంగా బాధ్యత నిర్వహిస్తున్న స్ఫూర్తి ప్రదాత. ప్రాంతానికి వైద్య సేవల్ని మరియు పేదలకు సామాజిక సేవలను అందిస్తున్న మా చేయూత సంస్థలో భాగస్థులైన డాక్టర్ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అన్నారం గ్రామంలో రైతు కుటుంబం పెరిగి కొత్తపల్లి రెడ్డి గారి సతీమణిగా, గృహిణిగా బాధ్యతలతో పాటు స్వయంగా ఎంబ్రాయిడరీ మరియు చీరల వ్యాపారంతో ఇరవై ఐదు మందికి పైగా మహిళలకు ఉపాధి కల్పిస్తున్న ధైర్య సాహసాలను నేర్పి సంతాన ఉన్నత విలువలను ఉన్నతి విలువల కొరకు నిరంతరం శ్రమించే కష్టజీవి కష్టజీవి క్రీస్తు శేషులు చిన్నయ్య గారిని యుక్త వయసులో కోల్పోయిన అధైర్యపడకుండా నిరంతరం కష్టపడుతూ తన క్రీస్తుశేషులు చిన్నయ్య గారి ఆశయాలకు ప్రతి తమ కూతురు గౌతమిని పెంచిన మాతృమూర్తి. ఆర్మూర్ ప్రాంతానికి డాక్టర్గా వైద్య సేవల్ని మరియు పేదలకు సామాజిక సేవలను అందిస్తున్న మా చేయూత సంస్థలో భాగస్థులైన డాక్టర్ గౌతమి గారికి జన్మనిచ్చిన తల్లి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మానవ సేవే మాధవ సేవ అంటారు. సో ఇవాళ అది ఎగ్జాంపుల్ మనం లైవ్గా చూడగలుగుతున్నాం అని అనుకుంటున్నాం. మరి every charity starts from the home. A charity చేసినా కూడా ఇంటి నుండి స్టార్ట్ చేయాలంటారు. దానికి ఇది ఒక మంచి ఎగ్జాంపుల్. దాంట్లో నేను కూడా ఒక పార్ట్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. మన సభ్య సమాజ్ రాకపో రాకముందు సివిలైజ్డ్గా అయ్యాం. సివిలైజ్డ్గా అయిన తర్వాత ప్రతి ఒక్కరూ వాళ్ళ ఒక్క సమాజం సౌండ్ తగ్గించండి గురించి ఆలోచించేది. మెల్లమెల్లగా అది తగ్గి మన ఒక్క లొకాలిటీ నే మేము మా లొకాలిటీ అయిపోయింది. తర్వాత ఇంకా కొంచెం ముందుకు వస్తూ వస్తూ నేను నా ఫ్యామిలీ అంటే ఖాందాన్ అక్కడి వరకు ఆలోచించడం మానవులు మొదలుపెట్టారు. దాని తర్వాత ఇప్పటి కాలం తీసుకుంటే నేను, నా భార్య, నా పిల్లలు, తల్లిదండ్రులకు కూడా మైనస్ చేసేసాము. ఎందుకు చేసేసామో ఇప్పటికి అర్థం కావట్లేదు. కానీ వాళ్ళ తల్లులకు మంచిగా సన్మానిస్తే చాలా హ్యాపీగా కనిపించింది. నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులని ఎప్పుడు మర్చిపోకండి ఎవరైనా కూడా. ఎందుకంటే చాలా కేసెస్ చూస్తున్నాము, యాక్ట్స్ లాస్ వస్తున్నాయి. మెయింటెనెన్స్ కేసెస్లో తల్లిదండ్రులకు కూడా మెయింటెనెన్స్ ఇవ్వాలి. అట్లే సీనియర్ సిటిజన్షిప్ యాక్ట్ కూడా వచ్చింది, తల్లిదండ్రులను ఖచ్చితంగా పోషించాలి. కానీ what I say is చట్టాలతోని ప్ర మొత్తం మనం చేంజ్ చేయగలము, చేయలేము. మార్పు అనేది మనిషిలోనే రావాలి. తల్లిదండ్రులు మరి ఎందుకో ఎక్కడ కూడా ఏ కేసు కూడా మన డైవర్స్ కేసులు చూస్తున్నాను. అన్ఫార్చునేట్గా అక్కడ ప్రతి వైఫ్ అంటే ప్రతి ఒక్క మొగాయని వచ్చి చెప్పేది ఏంటంటే, మా తల్లిదండ్రులు వద్దంటుంది మేడం, నేను ఒక్కనివే, నా అంటే కొడుకు నేను ఒక్కనివే, లేకుంటే నేను పెద్ద కొడుకుని, చిన్న కొడుకులు చిన్నగా ఉన్నారు, సో ఎవరు చూడాలి, మా తల్లిదండ్రులు ఓల్డ్ అయిపోయారు, ఎవరు చూడాలి వాళ్ళకు, ఈమెతోనే వేరుగా ఉండమంటుంది అని అంటూ ఉంటారు. ఇదొక్కటే ప్రాబ్లం అంటారు. అదొక్కటే ప్రాబ్లం నీకే కాదు, మొత్తం యూనివర్సల్ ప్రాబ్లం అయిపోయింది అది నేను చెప్తాను. సో ఎందుకు అవుతుంది అది అని మనకు మనం ప్రశ్న వేసుకోవాల్సిన సమయం వచ్చేసింది. ఎందుకంటే మన సొసైటీ ఎట్లా ఎట్లా చిన్నగా అవుతూ పోతుందో అట్లా అట్లా మనం చూసుకుంటే ఓల్డ్ ఏజ్ హోమ్స్ పెరిగిపోతున్నాయి. ఎంత పెరుగుతున్నాయో అట్లే ఇన్ఫర్టిలిటీ సెంటర్స్, పిల్లలు గాక పరేషాన్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది అయిపోతున్నారు. ఎందుకు? స్ట్రెస్. ఇద్దరు ఉంటే ఏముంటుంది, స్వేచ్ఛ అనుకుంటారు, కానీ ఎంత స్వేచ్ఛ ఉండాలో అంతే ఉండాలి. దానికన్నా ఎక్కువ ఉంటే మళ్ళీ chaos, chaos in the society. అదొక్కటి. ఇంకొకటి ఏమంటానంటే మానవులు మానవత్వంతోనే ఉంటారు అంటారు. జంతువులాగా ఎందుకు ప్రవర్తిస్తున్నావు అని తిట్టుకుంటాం మనం జనరల్గా ఎక్కడ కూడా. సో ఇవాళ రేపు మనం వీడియోస్ చూస్తున్నాం. నిన్ననే ఒక వీడియో చూసిన, ఒక క్రేన్ అనే పక్షి ఒక చిన్న చేప కొంచెం ఆ నది నుండి బయటకు వస్తే దానికి నోట్ల పట్టుకు వెళ్ళి నీళ్ళలో వేసింది. అట్లా బాగున్నాయి కుక్కలు పిల్లిలు, వాళ్ళు ఎఫెక్షన్గా తిరుగుతుంది. అదే మానవులకు చూసుకోండి, ఆ వీడియోస్ కూడా బాగా వస్తున్నాయి. అట్లా రోడ్డు మీద కింద పడి ఉన్న వెహికల్ సైడ్ నుండి తీసుకొని వెళ్ళిపోతున్నాం. పోనీ ఇప్పుడు మనం జంతువులాగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పడం కరెక్టా? మరి జంతువులు మానవులాగా ప్రవర్తిస్తున్నాం ఏంటి అని వాళ్ళు చెప్పుకో వరకు మనం పోవద్దు అని నేను కోరుకుంటున్నాను. మనుషులలో ఎక్కడో మానవత్వం అనేది తగ్గుతుంది, మొత్తానికి పోలేదు. ఒక చిన్న స్టోరీ చెప్తా. పైన దేవుళ్ళందరూ చెప్పుకుంటుండ్రంట, కింద భూమి మీద బాగా పాపం పెరిగిపోతుంది. ఇక ఈ చూడండి హరప్ప, మొహెంజోదారో అన్ని civilization vanished, full scientific temper, highest level of sign సైంటిఫిక్గా మనం ఎదిగి ఉంటాం థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ ఎగో. మానవత్వం చచ్చిపోతుంది. ఇవి ఈ ఈ భూమికి ఇక మనం క్లోజ్ చేసేయాలి, మళ్ళీ కొత్త జనరేషన్ రావాల్సిందే అని స్టోరీనే చెప్పుకుంటా ఉంటే అందులో ఒక దేవుడు లేదు లేదు నేను వెళ్తా కింద, I want to see it అని వస్తాడంట. సూపర్విజన్ ఒక వంద హౌజెస్ తిరుగుతాడంట. దేని గురించి? భిక్షాటన అడగడానికి.
మనం కూడా ఏచిపో అని డోర్లు పెట్టుకోవడం ఇట్లా ఎంతో చేస్తూ ఉంటాం. అట్లా వంద హౌజులు నిరాకరించిందంట. ఓన్లీ నాలుగే నాలుగు ఇంట్లలో అతనికి మంచిగా అన్నం ఇచ్చిండ్రంట, నీళ్ళు ఇచ్చిండ్రంట, అంటే ఉన్న దాంట్లో మంచిగా చూసుకున్నారంట నాలుగు ఇంట్లు. సో ఆ నలుగురి వలన ఈ భూమి నిలబడి ఉంది అంటారు పెద్దవాళ్ళు. ఆ నలుగురిలో అట్లాంటి మంది ఉన్నారు, లేరని అనను. మొత్తం మానవత్వం ఇంకా చచ్చిపోలే. It is in a diminishing graph, కింద పడిపోతూ ఉన్నది. నేను, నా పిల్లలు, నా సంసారం. సి పైసలు కూడా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, ఎందుకు పెట్టుకోలేము? డబుల్ కావచ్చు. ఇప్పుడు మధుశేఖర్ గారికి కూడా ఈ ప్రోగ్రామ్ చే చేయక పెడితే పిల్లలకు ఉంటుంది. కానీ అవుట్ ఆఫ్ my experience చెప్తున్నా, మనము మానవత్వం అనేది మర్చిపోయి వేల వేల లక్షల లక్షలు కట్ కోట్ల కోట్లు మన దాంట్లో అకౌంట్లలో వేసుకుంటా పోతే, పోనీ ఇంకొకటి చెప్తాను, ప్రతి ఒక్కరు ఎవరు కూడా ఎవరైనా పెద్దగా ఎదిగిన వాళ్ళ హిస్టరీ తీసుకోండి, ఒక్కసారి ఆటోబయోగ్రఫీ చదవండి, ఎవరో ఒకరు ఇద్దరు ఎక్సెప్షన్ ఉండొచ్చు, వాళ్ళ హిస్టరీ చూడండి. ప్రతి ఒక్కరు కష్టపడి బాగా స్ట్రగుల్ చేసి లైఫ్లో పెద్ద ప్లేస్లో వచ్చి ఉంటాడు. సో నేను ఎప్పుడు క్వశ్చన్ చేసేది ఏంటంటే, నువ్వు కష్టపడినప్పుడు నీ పిల్లలు కష్టపడరు, నీ రక్తమే కదా, నీ పిల్లలు కష్టపడరు అని ఎందుకు నువ్వు అనుకుంటున్నావు? ఎంత పెట్టాలో పెట్టాలి, పెట్టద్దనను, కానీ పక్కవని సొమ్ము, అక్కడి సొమ్ము, ఇక్కడ అన్నీ పట్టి కూడబెట్టుకొని మూట పట్టుకొని పోము, తీసుకువెళ్ళము, ఎక్కడ తీసుకువెళ్ళము. అది మనము మనం ఒక్కటి ఆ ఒక్క క్వశ్చన్ మనకు మనం ఒకసారి క్వశ్చన్ చేసుకొని ఆలోచించిస్తే ఈ సమాజంలో ఇంకా నేరాలు ఉండవు, అసలు ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉన్న దాంట్లో బతకచ్చు. సో అట్లా మానవత్వం చచ్చిపోకుండా పెద్ద దానికి జీవి జీవితంగా उसको जिंदा रखना बोलतो इंसान के हाथ में ही है, మన చేతుల్లోనే ఉంది అది. సో మనం మానవులుగా ఎదగాల, లేకుంటే దానవులుగా మనకు ఇచ్చిన ఈ జన్మ ఇచ్చిన దానికి మనం దానికి మనకు మనమే సెల్ఫిష్నెస్తో ఈవెన్ తల్లిదండ్రులకు కూడా ఫుడ్ పెట్టకుండా మనము మన పిల్లలు అనుకుంటూ జీవించడమా అనేది ఒక ప్రశ్న ప్రతి ఒక్క మనిషి పెట్టుకోవాల్సిందే అని నేను అనుకుంటా.
ఇంకొక స్టోరీ చెప్తా, అంటే లైవ్, అది లైవ్ ఎగ్జాంపుల్ చెప్తా. టూ బ్రదర్స్, ఒక బ్రదరు సర్పంచ్. పోనీ ఎవరి ఇంటికి వచ్చినా ఆర్ఎంపీ డాక్టర్, ఎవరింటికి వచ్చినా మంచిగా ఫుడ్ పెట్టేది, వాళ్ళకు మంచి అవి తెలుసుకొని వాళ్ళ జేబులో కొంచెం పైసలు పెట్టి పంపించేది. నలుగురు బిడ్డలు. సో అకస్మాత్తుగా హార్ట్ వచ్చి చచ్చిపోయిండు. అందరు చెప్పింది ఏంటంటే, అరే ఈయన కుజ్బీ నైరఖలియా, ఏం పెట్టలేదు, బిడ్డల పెళ్ళి ఎట్లా అనుకుండ్రు. అతనిదే ఓన్ బ్రదర్ ఫుల్ పెట్టుకున్నాడు. ఇద్దరే పిల్లలు, కొడుకు బిడ్డ. ఒక హ్యాండిక్యాప్ చైల్డ్ చనిపోయిండు, కొడుకు బిడ్డ. ఆయన చనిపోయిన తర్వాత ఇద్దరు ఆ పెట్టుకున్న భూమికి, ఆయన పెట్టిపోయిన భూమి కోసం ఇప్పటి వరకు కొట్లాడుకుంటుండ్రు. అదే ఇటు సైడ్ వస్తే మనిషి మానవత్వం ఉన్న మనిషికి చూస్తే నలుగురు బిడ్డలకు మంచి హై లెవెల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్తో మ్యారేజెస్ అయి హ్యాపీగా సెటిల్ అయినరు. ఇది లైవ్ ఎగ్జాంపుల్ నేను చెప్తుంది. సో ఎప్పుడు మనకు అప్పటిది అప్పుడే కనపడేది. ఇప్పుడు మనం ఒక మంచి చారిటీ చేస్తున్నాం అనుకోండి, ఇప్పటిది ఇప్పుడే మనకు కనపడేది. కానీ లాంగ్ రన్, ఒకసారి లాంగ్ రన్లో చూసుకుంటే ఖచ్చితంగా అది మనకు ముందు, మన పిల్లల ముందు ఖచ్చితంగా వస్తుందని నేను అనుకుంటున్నాను. ఇంకా అది చాలా ఎగ్జాంపుల్స్ మనం చూసినాం కూడా లైఫ్లో. అట్లే మధుశేఖర్ గారు మంచి మంచి పని చేస్తున్నారు, ఆయనకి అభినందిస్తున్నాను. I congratulate him. ఇంకా అలాంటి ఇంకా డాక్టర్స్, ఇక్కడ ఉన్న డాక్టర్స్ అందరూ ఆయనకి ఇన్స్పైర్ అయ్యి ఇంకా మంచి పనులు ఈ ఆర్మూర్లో చేస్తూ ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.